రుద్రూర్ మండల కేంద్రంలోని రుద్రూర్లో పిట్లం నుండి పాదయాత్రగా బాసర అమ్మవారి దర్శనంకు వెళ్తున్న భక్తులకు మండల కేంద్రంలో బీజేపీ పార్టీ కార్యాలయం వద్ద భక్తులకు పాలు మరియు బిస్కెట్ ప్యాకెట్లు అందించడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా కౌన్సిల్ మెంబర్ గూడూరి ప్రశాంత్ గౌడ్ మరియు బాన్సువాడ బీజేపీ సీనియర్ నాయకులు మర్కలి ప్రకాష్ పటేల్, పార్వతీ మురళి, రుద్రూర్ మండల అధ్యక్షులు ఆలపాటి హరికృష్ణ, ఉపాధ్యక్షులు బేగరి వినోద్ కుమార్ మరియు బోజిగొండ అనిల్, రేపల్లి సాయి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి వడ్ల సాయినాథ్, యువ మోర్చా మండల అధ్యక్షులు కుమ్మరి గణేష్, మండల కోశాధికారి కటిక రామరాజు, రజనీకాంత్, నడిపి రాజేష్ మరియు కార్యకర్తలు, నాయకులు మొదలగు వారు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS శ్రీకాదిశేఖర్, రుద్రూర్ మండలం.
అరే అన్న వచ్చి డబ్బులు రాడా?
అవి తీసుకో తమ్ముడు. బాదం పాలు రీ తీయగుంటాయి తాగండి, మామూలు పాలు కాదు.
బోలో భారత్ మాతా కి.
ఎవరు కాలేదా? తీసుకో.
అను అను. అరే గట్టిగా అన్న అన్నాడు, నువ్వు తప్పు కదా. అది నువ్వు గట్టిగా అను.
అందరి పేర్లే భారత్ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గుడ్ అన్న.